అలా అలా
కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం సై సిద్ధం.
చెప్పు, ఇప్పటికైనా చెప్పు, మంచి చెప్తున్నా.
అన్న నేను చెప్పేందన్న,
ఏం చెప్తున్నావు?
అప్పటి నుంచి అదే చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా.
ఏం చెప్తున్నావు?
నేను గుద్దలేదు, నేను ఆకలియలేదు,
ఇప్పుడు ఫైనల్గా నువ్వు ఏం మాట్లాడవు ఇక, గుద్దలే గుద్దలే అంటావు. కానీ నేను గుద్దినా నేను పైసలు ఇస్తాను అయితే అన్నాను.
నేను గుద్దలేగా అన్న.
ఇప్పుడాక ఇస్తాను ఏదో దేవునికి ఎరక అది ఇది అని అంటివి కదా.
సరే ఇగో నువ్వు అన్న మాటకైనా సరే ఇప్పటికి కూడా ఒప్పుకుంటున్నావు నేను.
చెప్పు.
నువ్వు గుద్దినా నువ్వు అంటున్నావు,
నేను అంటున్నా,
నేను బండి గుద్దలే అని నేను అంటున్నా,
నేను గుద్దినా అంటున్నా.
నువ్వు గుద్దిన అంటున్నావు కదా. సరే నేను దేని మీద బదనామేసి, సరే నేను దేని మీద బదనామేసి
అంటే దేవుని మీద బదనాం వేసే అంత పెద్దోను అయిపోయినావు నువ్వు, దేవుని కంటే పెద్దోను నువ్వు.
అంటే
దేవుని మీదనే బదనాం వేస్తున్నావు అంటే నీకు అంత ధైర్యం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఎట్లా వచ్చింది నీకు?
పుట్టుకల నుంచి వచ్చింది, పుట్టుకల నుంచి వచ్చింది.
వచ్చింది నీకు? పుట్టుకల నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు గిట్ల గుద్దినప్పుడు మరి పుట్టుకల నుంచి పైసలు కూడా కట్టు. పుట్టుకల నుంచి కట్టా నువ్వు, కట్టు, యా కట్టు.
ఎట్లా ఎట్లా నేను గుద్దలేనప్పుడు ఎట్లా ఆడతారు?
నువ్వు గుద్దిన వాట అంటున్నా రాజు, మీదకు రాకు నువ్వు నన్ను.
ఎవరు అనండి నేను చూడు ఫస్ట్.
ఇగో మైండ్ ఇగో ఇట్లా అనకు మరి, ఇట్లా ఇట్లా అనకు, ఇట్లా ఇట్లా అనకు, అట్లే ఉండా.
ఎవరు ఇగో అన్న నా చేతులు ఇట్లా ఊపినా కరెక్ట్ వస్తుంది అన్న.
ఇగో ఇగో ఇట్లా ఇట్లా ఊపినావు అనుకో నేను కూడా ఊపుతా, ఇట్లా ఇట్లా ఊపినావు అనుకో నేను కూడా ఊపుతా.
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముంగిటాడు, డబ్బులిస్తా.
మరి నువ్వెందుకు ఊపుతున్నావు, నేను ఎందుకు ఎందుకు ఊపుతున్నా?
నేను ఊపుతున్నా అన్న, ఇగో నీ ఎట్లా మెసేజ్ ఊపుతా.
ఊపుతా, ఇగో ఇష్టం వచ్చినట్టు ఊపుతా. కానీ అది కాదు, నేను పైసలు పైసలు ఇస్తావా ఇయ్యవా?
నేను గుద్దలేగా
ఫైనల్గా చెప్పాల్సింది ఏమైనా చెప్తావా, లేకపోతే మా వాళ్ళని తోలుకొచ్చి కొట్టిపియాలా?
తోలుకురా అన్న, ఎంతమందిని తోలుకొస్తా తోలుకురా, సింగిల్గా సింగిల్గా వస్తా.
సింగిల్గా వస్తావు, సింగిల్ సింహం వస్తుందా? సింహాలు వస్తాయా ఏమొస్తాయి అంటున్నా?
నేను చెప్పలేగా నీకు అన్ని సాత్రాలు నేను చెప్పలే, సింగిల్గా వస్తా.
చింగిలి వస్తా అంటున్నా. చింగిలి ఏ చింగిలి వస్తావు నువ్వు? ఏ చింగిలి వస్తావు?
నేను తప్పేలే కాబట్టి బరాబర్ ఏడుకి రమ్మంటే ఆడికి వస్తా.
నేను తప్పేంది దెబ్బలెట్ట తాకుతుంది మళ్ళీ ఆయనకి.
తప్పు చేసినవు.
తప్పేంది నేను ఏడుకి రమ్మంటే ఆడికి వస్తా, అర్థమైందా?
ఇప్పుడు ఇట్లా కాదురా. అరే మనోళ్ళకి ఫోన్ చేయరా, పోయిరా
చేసుకోండి.
ఫోన్ అయితే బతకడే నా వేస్ట్ కదా, పున్నానికి చచ్చిపోతాడు, పున్నానికి చచ్చిపోతావు నువ్వు వేస్ట్ ఫోన్
ఫోన్ చేసి చెప్తే అర్థమైతలేదురా నీకు,
సరే రమ్మని.
చేసినానుకో.
చెప్తే అర్థమైతలేదు.
భయం కనబడతలే ఆయన ఆయన నీ దగ్గర
ఓ దాంట్లో నా గుండె జిగురున్నంత సేపు, ఓ దాంట్లో నా గుండె జిగురున్నంత సేపు నాకు దమ్ము ఉండదు.
నీ దగ్గర మేగిలా గుద్దుకుంటావు అట్లా.
నువ్వు ఏం గుద్దుకుంటావు?
దమ్ముండదు నీకు, దమ్ముండదు మరి, దమ్ము లేకనే
ఇగో
దమ్ము లేదు
భయపడుతున్నావు.
ఇగో ఇగో
అవును తెలుస్తుంది
భయపడుతున్నావు
ఇగో ఇగో
తెలుస్తుంది.
తెలుస్తుంది మళ్ళా.
అరే ఇప్పుడు ఇట్లా కొట్టురా, కొట్టు. ఏ భయపడుతున్నావా? ఏ భయపడుతున్నావా? మాకు లేదా దమ్ము? మాకు లేదా దమ్ము?
ఇట్లా ఇట్లా గుద్దుకుంటా
మాకు దమ్ము లేదా?
అందుకే మరి ఫోన్ చేస్తా ఏం చేస్తా అంటారు. అంటే మీ దగ్గర దమ్ము లేకనేగా ఫోన్ చేస్తా అంటారు.
అరే అరే ఫోన్ చేయకు, ఆగురా.
దమ్ము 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 అంటున్నావు.
ఫోన్ చేయకురా, ఫోన్ చేయకురా. ఏం చేస్తావు? ఫోన్ చేయకురా. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వే అంటున్నావు కదా. పది మంది వస్తే
అది
ఏంటిది అది అంత నోట్లే
బెల్లం గడ్డ బెల్లం గడ్డ.
మెల్లం గడ్డ ఇంతుంది.
ఇప్పుడు బెల్లం గడ్డ అంతగానో పెట్టుకుంటారా ఎవడన్నా? అంతగానో పడుతుందా నీకు బెల్లం గడ్డ?
మరి ఏం ఏం మాట్లాడుతున్నా మరి?
ఏం ఏం ఎవరితో ఏం మాట్లాడుతున్నావు తెలుసా? ఎవరు అనుకుంటారు? ఎవరు అనుకుంటారు?
గడికి ఎందుకు వేస్తున్నావు? గడికి ఎందుకు వేస్తున్నావు చేతు?
ఏదే చెప్తున్నా
నువ్వు కాదు ఏమనుకుంటున్నావు?
అన్నా నువ్వే నువ్వు ఎందుకు
గడికి ఎందుకు
అరే
వస్తున్నావు?
వేస్తున్నావు చేతు?
పట్టుకోరా పట్టుకో.
చేసిందా?
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు?
గల్ల పట్టకు, అన్నీ గల్ల పట్టని అనుకున్నా పడతావు.
పడతా
పడతామన్నా మేము తప్పు చేయనప్పుడు పడతాం.
నువ్వు చేయకు, నువ్వు చేయకన్నా, నువ్వు చేయకు,
నాకు పట్టకు, నాకు
నువ్వు
పట్టకు.
నేను ఇచ్చిపెట్టినా నేను ఇచ్చిపెట్టినా
చే
రెస్పెక్ట్ అన్న అన్నప్పుడు అన్న
నేను ఇచ్చిపెట్టినా నేను కూడా తమ్ముడు అన్నప్పుడు తమ్ముడు.
రెస్పెక్ట్ మరి.
నువ్వు అన్నావుగా ఇప్పుడు అన్నా అని. అను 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 అను
నేను చెప్తున్నా అన్న, ఏం చెప్తున్నా అన్న, ఏం
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
అనేది ఇష్టా
అను అను ఇచ్చిపెట్టా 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 ఇచ్చిపెట్టినా ఇచ్చిపెట్టినా
తీసిపెట్టాం.
చెప్పి
ఇచ్చిపెట్టినా
గల్లవాటు ఏం చేస్తావు నువ్వు? గల్లవాటు
నువ్వు
ఆగన్న గలవాటు ఏం చేస్తారు అన్న? గలవాటు గలవాటు
పట్టిన పట్టిన పట్టిన.
ఏం చేస్తావు? చెయ్యి
ఇప్పుడు నువ్వు పట్టినావు.
గుంజి ఇడిసానా
చెయ్యి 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 అన్నా, చెయ్యి ఫస్ట్.
ఏంది మీదకి వస్తుంది మీదకి వస్తున్నావా అంటే అంటే నాకు రాదా?
అన్న నువ్వు చేయకనా, నువ్వు చేయకనా, నువ్వు చేయకనా, నువ్వు కొట్టకనా, నువ్వు కొట్టకనా. నువ్వేం చేయలేవు, నీతో ఏం కాదు.
ఏం కదా
ఏంది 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 నువ్వు అంటే నువ్వు కొట్టవా?
నువ్వు ఇట్లా ఇట్లా అనుకుంటు రాగానే పెద్ద మోహన్ అనుకుంటున్నావా?
ఒక్కటి గుద్దిననుకో అర్థమవుతుందా?
గుద్దిననుకో అది వేరే ఉంటుంది.
ఇగో చేయి కూడా ఇట్లా గుద్దుతా, అర్థమవుతుందా?
ఒక్కొక్క గుద్దు గుత్తే పోయి ఆడపడతాడు నా
చూద్దాం.
ఏంది అరే ఏంది గింత నీకు అర్థమవుతుందా అసలు?
వేస్ట్. పుణ్యాన్ని చచ్చి సపడక ఇచ్చి పైసలు ఇచ్చి సపడకు భయపడు.
ఎందుకు కొట్టుకు కొడుతున్నావు ఇప్పుడు? గుర్తుపెట్టుకో, కొడుతున్నావు, గుర్తు గుర్తు గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో
కొడుతున్నా, నా తప్పే వేయలేవాడు నేను కొడుతున్నా, తప్పే వేయలేవాడు నేను కొడుతున్నా.
గుర్తుపెట్టుకో. డ్యాన్స్ ఇప్పుడు నేను నువ్వు గుద్దినావు కదా, చూసుకుంటా చూసుకుంటా పో.
చూసుకో, తగ్గలేదు.
నువ్వు ఏంది
నీతో ఏం కాదు, ఏం కాదు నీతోటి.
ఏం
ఏంది నువ్వు తగ్గేదిలే అంటే నేను తగ్గాలా?
ఏంది
నేను తగ్గాలా? నేను కూడా తగ్గా, తగ్గా తగ్గా నేను కూడా
తగ్గకు, తగ్గకు మరి ఎందుకు తగ్గుతున్నావు?
తగ్గా. అరే పిచ్చి లేపుతున్నా నాకు, అయితే లేదురా.
సపరేకి ఇచ్చిపోమన్నా పైసలు ఇచ్చిపోమన్నా ఏంది నాతో లొల్లి?
అరే పైసలు అడుగుతున్నా
భయపడుతున్నా చూసినా, భయపడు.
ఓలు
కదరా.
నువ్వు
నువ్వే నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు.
ఓలు నేను భయపడతలేను. గందుకే వాళ్ళు ఆ కళ్ళ నీళ్ళు పడుతుంది చూడు.
ఓలి
గందుకే చూపించిన ఏంది నీళ్ళడున్నాయి.
గందుకే
ఇప్పుడు వాడు ఏడుస్తుంది, ఏడవపోతుంది నీకు.
నేను భయపడతలేనా? నాకేం భయము, నేను తాకేలేదు, నాకు సంబంధం లేదు.
భయపడి నోట్లోకి వెళ్ళి కొడితే దమ్ము కావు, సొల్లు కారుతుంది నోట్లోకి వెళ్ళి.
నువ్వు గుద్దుతే అరే రక్తం రాది రక్తము.
సొల్లు కాదు, అవును రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షాకు
రక్తం అది.
అబ్బా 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 ఏం చెప్పినావు ఏం చెప్పినావు?
పెట్టుకోలు.
చెప్పలేదు. ఇగో ఇసోంటి మేము కాదు కాదు ఇసోంటి
గంతే గంతే పాటల మాత్రమే గంతే పాటల మాత్రమే.
నువ్వు గింత గింత డైలాగ్ చూస్తా, గింత డైలాగ్ కొట్టు.
ఏంది ఏంది కొట్రా.
అదే పెట్టాడు నా జోలికి వచ్చాను ఏదైందా అదే నా డైలాగ్.
అబ్బా నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు.
నువ్వు కొట్టు.
నేను అట్లా గలిచి కొట్టా నేను,
అరే మంచి డైలాగ్ కొట్టరా కొట్టరా.
ఇటుక మీద ఇటుకేస్తే ఇల్లు అవుతుంది,
మాలంటే
నా డైలాగ్ నాకు.
మా అఖిలన్న జోలికి వస్తే లొల్లు అవుతుంది.
కొట్టు, నువ్వు కొట్టు కొట్టు కొట్టు, నువ్వు కొట్టు,
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు.
ఓ మీద కొట్టాలి చెప్పు.
నా మీద కొట్టు, నా మీద కొట్టు.
మా మీద కొట్టు, మేము లేమా మా మీద కొట్టు.
అరే నువ్వు వస్తావు మా నలేసన గల్లరాక, నువ్వు వస్తావు మా నలేసన గల్లరాక దమ్మాని గుర్తు దమ్మాని కూడా వస్తా బ్యాంకులో తెలుసుగా రాజు చూస్తాను వస్తా బెల్లే చేయాలంటాం ప్రభు తగ్గేదే లేదు.
ఏంది అంతేనా? జంజన్ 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 అంటే జంజన్ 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 అంటున్నావు. ఇప్పుడు అది కాదు, చిక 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 అని అంటున్నావు.
అంతే ఉంటుంది అన్న, రన్నింగ్ ఉంటుంది అది, తక్కువ ఉండదు.
ఇప్పుడు రాజు మంచి డైలాగ్ కొట్టినావు, మావాడు మంచి డైలాగ్ కొట్టిండు. అది కాదు, ఈ డైలాగులు పక్క పెట్టేసేరి. ఇప్పుడు మనం వచ్చిన పంచాయతీ ఏంది? వానికి కట్టు కట్టించినాము. ఇప్పుడు వానికి ఇచ్చే పైసలు ఏమన్నా ఉన్నాయా లేవా? వానికి ఇచ్చే పైసలు ఉందా లేదా చెప్పు.
ఇవన్నీ నా బండి తాకితే నాకు భయం రా అన్న. మళ్ళా
ఆ మాట చెప్పకే స్వామి,
నీ బండి తాకంది దెబ్బలు ఎట్లా తాకుతాయి? మరి నువ్వు బండి ఎందుకు దాపెట్టుకుని వచ్చినావు?
ఆ మాట చెప్పకు, ఆ మాట చెప్పకు.
ఆయన బండి మొత్తం ఖరాబ్ అయింది తెలుసా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, దెబ్బలు తాకినా అంటారు కదా, ఏ హాస్పిటల్ చూపించారు?
సరే మాట్లాడతారా? Gajwel
అరే ఏ
గజ్వేల్ ఏ హాస్పిటల్?
government hospital, government
hospital పోతే నీకు ఎందుకు మరి?
bill paper తెప్పు.
hospital.
అంటే అన్నీ నీకు ఇట్లా పెట్టుకొని వస్తామా నీకు?
అరే జోరు లేదు
ఇప్పుడు వచ్చినప్పుడు అన్ని తీసుకురావాలి కదన్న.
అరే ఏందనైనా
బండి.
మేము దెబ్బలు తాకినా ఆగంలో మేముంటే అన్ని కాయలు తీసుకుని రా. నువ్వు మాట్లాడుతావు తెలుగు మాట్లాడుతున్నావు, నువ్వు తెలుగు లేక మాట్లాడుతున్నావు.
అన్న తెలివి ఉండే మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఇప్పుడు నీకు గవర్నమెంట్ హాస్పిటల్లో
మస్తుంది తెలుగు నీకు.
బిల్స్ బిల్స్ ఇస్తారన్న పథకం
నీకు పేపర్లు కావాలి, బిల్స్ ఇస్తారు. ఇప్పుడు అవి కావాలి నీకు.
గవర్నమెంట్ హాస్పిటల్ బిల్లు ఇస్తారా? మెడికల్ షాప్ ఇస్తారు బిల్లు.
అయ్యా దేంటే బిల్లు చేయగా మెడికల్ షాప్ అయినా బిల్లే, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బిల్ నీకు బిల్లు ఇస్తారు.
గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఫీజు తీసుకుంటాడు. బిల్లు లేదు.
రీఛార్జ్ అయిపోయేటప్పుడు బిల్లు వాళ్ళని ఇస్తారు.
ఇప్పుడు సరే రీఛార్జ్ అయ్యేటప్పుడు పైసలు ఇస్తారు, నువ్వు అన్నది కరెక్టే. ఇప్పుడు ఆ బిల్లు బిల్లు
అరే డిశ్చార్జ్ అన్న పేరు సగం వాళ్ళని కొత్తలు అంతగానో తాగిండు.
అవును, తాగిన నోట్లో సుల్లి పెట్టు, అర్థమైందా?
ఆ బిల్లులా అయ్యో
తాగిన నోట్లో సుల్లి పెట్టు.
నువ్వు గలీజ్ మాటలు మాట్లాడు, నువ్వు ఏలెందుకు
మాట్లాడకు, గా మాటలు మాట్లాడకు, మాట్లాడకు,
మరి
ఇంతకుముందు
మాట్లాడకు, మాట్లాడకు.
ఎట్లా ఎట్లా వస్తున్నానా?
గలీజ్ అయినా కొట్టకు అయ్యా అన్నావు.
ఏ ఆగురా, ఏ ఆగు.
ఎవరు తాగిరానా?
ఇప్పుడు ఇప్పుడు నువ్వు అన్నావు కదా, ఏ తాగుడు కాదు, ఆగురి తాగితే తాగిండి ఆయన ఇష్టం రా, తాగని మనకేంది కాదు, తాగుడు కాదు
మన ఆ రోజు ఇలా తాగారు గుడ్డినా తాగుతానంటే
కాదు, గది పాయింట్ అది.
ఇంత నేను తాగలే, నేను ఆ రోజు
తాగి బండి నడపకు నువ్వు మరి.
నీకోటి చెప్తాను, ఇప్పుడాక అన్నావు నువ్వు.
లేనే లేను.
ఇప్పుడు బిల్స్ తీసుకురమ్మన్నావు, తీసుకొస్తా, బిల్లు తీసుకొస్తా, అన్నీ తీసుకొస్తా.
వాసన కూడా ఎట్లా?
అవన్నీ తీసుకొచ్చి అందులో బిల్లు ఎంత ఉందో అంత బిల్లు కడతావా? కడతా అని చెప్పు.
ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్లు ఉన్నాయి కదా,
ఇప్పుడే మా వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడే తెమ్మంట. అందులో ఎంత బిల్లు ఉంటే అంత బిల్లు కడతావా? కట్టకపోతే తెలుసు కదా,
సరే తెప్పి అన్న, తెప్పి తెప్పి
కట్టపోయే జైలు
ఇగో కట్ట
అన్న,
ఫోన్లో ఫోన్ ఉన్నా ఫోన్
కట్టకపోయినావు అనుకో, మరి ఇంకోటి మంచిగా చెప్తున్నా, మంచిగా గుర్తుపెట్టుకో.
తెప్పి తెప్పి అన్న, నేనే చెప్తున్నా, తెప్పి తెప్పి తెప్పి.
తెప్పియాలా? తెప్పించేదాకా అవుతావా?
ఇన్ను ఉంటా ఇన్ను ఉంటా.
ఈయన ఉంటావా? ఎటు పోవద్దు, ఏడికి పోవద్దు.
తప్పుంటే మాట తప్పితే నా మెడ మీద తలకాయ తప్పినట్టే, బాగా గుర్తుపెట్టుకో.
నీ మెడ మీద తలకాయ నేనే తీసేస్తావు, నువ్వు గుర్తుపెట్టుకో.
అవును తెలిసింది,
నువ్వు ఆ పైసలు కట్టకపోతే పైసలు కట్టకపోతే తలకాయ
తెప్పి.
ఫోన్ ఉన్నాయి కదా, నా పేపర్ తీసి చూపెట్టు.
తీసేస్తాం మళ్ళా.
ఫోన్ ఉన్నాయి కదా, ఫోన్ ఉన్నాయి.
ఇప్పుడు అవును ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్లో కూడా ఉన్నాయి.
నీ జేబులో పది రూపాయలు లేవు, ఆయన బిల్లు ఏం కడతారా అన్న?
ఇప్పుడు పేపర్ బిల్లు చూపిస్తావు.
ఇప్పుడు ఇగో గిజ్జుడు, ఇది ఏం బిల్లు? హాస్పిటల్ బిల్లేనా? హాస్పిటల్ బిల్లా కాదా?
అది ఒకటి.
ఇది ఒకటి, ఇది ఒకటి హాస్పిటల్ బిల్లేనా?
ఆ దెబ్బలు తాకినప్పుడు ఫోటో చూపియన్న, దెబ్బలు తాకి రక్తం ఉన్నప్పుడు.
నీకు ఆడ బండి, ఇగో బండి ఎట్లా అయింది చూడు, ఇగో బండి చూడు, బండి ఎట్లా అయిందో చూడు ఒకసారి.
ఆ బండి ఏడ పడ్డది నాకు?
బండి, ఇది బండి
ఎర్రబండి ఓలి, ఎర్రబండి ఓలి చూడ, ఎర్రబండి ఓలి, ఆ ఎర్రబండి ఓలి,
చూడు.
హైదరాబాద్ నాది కాదు, నాది
ఎర్ర బండి నీదే,
ఎర్రబండి కదా,
అన్న. ఇగో నాది
నీది
ఎర్ర ఎర్రబండి ఓలి,
బ్లూ కలర్,
ప్యాషన్ ప్రో కదా,
ఎర్రబండి.
నాది బ్లూ కలర్ ఉంటుంది అన్న.
నీ ప్యాషన్ ప్రో, ప్యాషన్ ప్రో ఆ బండి నీదే.
అన్నా రెడ్ కలరు ప్యాషన్ ప్రో.
అన్న నీకు చెప్పాను ఒక నిమిషం, నేను చెప్పరాకింటారా
ఇలా ఈంది టీవీఎస్.
అన్న? నేను మొత్తం చెప్పరాకింటా అన్న.
ఆ బండికి వెళ్ళి పడ్డాడు. పడ్డప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది మనుషులకు, వాళ్ళ ఇంటి వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది.
అన్న ఎవరికైనా బాగానే అనిపిస్తాను, నీకైనా బాగా అనిపిస్తుంది, నాకైనా బాగా అనిపిస్తుంది.
నీకు కూడా బాగా అనిపిస్తుంది.
అది
బాగా అనిపించినప్పుడు నువ్వు బండి దిగి ఏమైందో తమ్ముడు అని చెప్పి మాట్లాడిచ్చి హాస్పిటల్ తీసుకొని
ఎవరు
సపరేట్గా పోతూనే ఉండు రైట్.
చూపియాలి వాళ్ళకు, వాళ్ళ వాళ్ళకు చెప్పి చూపియాలి, హాస్పిటల్ తీసుకోవాలి నువ్వు గుద్దినప్పుడు తాకిచ్చినప్పుడు.
ఎవరు నా బండి తాకితే నాకు సౌండ్ రాదా?
నువ్వు ఒక మాట తాకినప్పుడు సరే సౌండ్ రాదన్నావు.
సౌండ్ రాదా? ప్లీజ్ సౌండ్ రాదా? ఒక్క మాట.
ఇప్పుడు వాడైతే అబద్ధం ఆడతా ఆడతలేడు కదా, అబద్ధం అయితే ఆడతాడు.
ఆయన పేరు చెప్పాలంటే కొంచెం సరదా అన్న.
చెప్పు,
సరే ఇప్పుడు ఏమంటారు చెప్పు. ఇగో నేను తక్కువ వేయలే కాబట్టి నాకు భయం ఏం లేదు.
నువ్వు యాభై వేల బిల్లు కట్టుకో, యాభై వేలు దానికి.
పైసలు కావాలి మాకు అంతే. బిల్లు ఇప్పుడాక బిల్లు కూడా చూపినా, బిల్లు అది ఉంటుంది అమౌంట్ కూడా నువ్వు బిల్లు చూపించినావా చెప్పు ఇప్పుడు.
లేకపోతే తక్కువ అయ్యేదాకా మొత్తం అప్పట్లో అయ్యేదాకా మీ ఇంటికాడ ఉంచుకొని మనం మొత్తం నువ్వే కాదు మొత్తం దవాఖాన నువ్వే చూపి.
సరే పో, నా సొంత తమిళలో చూసుకుంటా పో పో, మొత్తం తక్కువ
నాకేమొద్దన్నా
అంటే వాళ్ళ ఇంటి వాళ్ళు ఎట్లా,
అయిపోయాక
బిల్లు కట్టు.
వాళ్ళ ఇంటి వాళ్ళు ఎట్లా మళ్ళా వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ చూసుకో మళ్ళా నువ్వు
ఆయన అంటుండుగా అన్న.
వాళ్ళ ఇంటి వాళ్ళు అందరినీ తీసుకొచ్చి మీ ఇంటికాడ వదిలిపోతాం
నువ్వే చాదు సాస్తావా?
సరే అట్లా సరే
సాస్తావా
వాళ్ళ ఇంటి వాళ్ళు అందరినీ సాస్తావా?
సాతన ఒక్క ఒక యాభై పంట కాదు.
అంతేనా? సాస్తావా కదా? అరే ఇగో పైసలు వద్దారు తీరా, ఇగో పైసలు తీసుకోకురు ఇయ్యడట.
అన్న నువ్వు అంత
బండి కలిపోయిందా మరి? బండి ఎవరు చెప్తారా?
కాదు ఇప్పుడు పైసలు ఇయ్యడు.
ఇన్సులేటర్లు
ఆ ముసలాడు
అదేరా నీకేం చెప్తున్నా, ఇప్పుడు మీ ఫ్యామిలీ ఉన్నారా, పది మంది ఉన్నారా? ఆ పది మంది వచ్చి వీళ్ళ ఇంట్లో కూర్చోరి, పండుకోరి, తినురి, తాగురి, సంవత్సరం పంట కాదట తినంతి ఏమవుతుంది, తినురి.
ఈ దెబ్బలు ఎట్లా తక్కువ అవుతాయి అన్న? కాదు మాట్లాడితే
అరే చూపిస్తాడట.
ఆఫర్లు కూడా చూపిస్తాను అన్న.
ఇక మరి మీ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఓకే చెప్తున్నా
ఇంకా ఇంకా మంచి వాళ్ళు చెప్తారు.
అయ్యో హాస్పిటల్ చూపిస్తా అంటాడు, ఆయనతో
అదే.
ఇప్పుడు పైసా
తీసుకొని మళ్ళీ బండి గుద్ది ఆయన మళ్ళీ తాగుతుంటాడు, మళ్ళీ గిట్లే చేస్తాడు ఇక.
ఈ తమ్మునికి ఏం చెప్పాలి నాకే అర్థమవుతుంది.
అయితే అరే సరే ఇప్పుడు పాయింట్కి వచ్చిండు ఆగు. ఇప్పుడు అన్నము హాస్పిటల్ అన్నీ చూపెడతాడట. మీ ఇంటి వాళ్ళు అందరు వచ్చి ఇన్నే ఉండరు ఇక, ఉంటారా?
మా ఇల్లు ఏమనుకోరు
ఇంత ముందుగా గుద్దిపోయినా యాక్సిడెంట్ చేసిండు, మళ్ళా గుద్ద నమ్మకం ఏముంది?
మళ్ళీ వాడు ఉండా అంటున్నావు.
ప్రూఫ్ మళ్ళా ఏమన్నా పేపర్ రాసిస్తావా మరి?
పేపరా
చంపితే మరి మీరు లేనప్పుడు
కెమెరా ముందనే చెప్తున్నా కదా, మళ్ళీ నీకు కెమెరా ముందనే ఆన్ చే నీకు అప్ప చెప్తా.
ఇప్పుడు నాకు అంటున్నావు కదా కెమెరా కానీ, ఇప్పుడు నా ముందటే చెప్తున్నావు, నేను ఒక పది మందిని తోలుకొని వస్తా, కాగితాలు రాపిస్తా, ఆ పది మందిని ఇప్పుడు వీళ్ళ ఇంటి వాళ్ళు అందరినీ దాదాలి.
తోలుకో
సాస్తావు?
అంటే ట్వంటీ మంది అన్న.
ట్వంటీ కాదు, ఓన్లీ
మరి ఇప్పుడు
వస్తారు అంటే సాధారణప్పుడు ఎంతమంది అయితే అంతమంది చాలాలే.
వచ్చి కాగితం రాసిచ్చి పోతారు.
బ్యాండ్ పేపర్ బ్యాండ్ పేపర్ రాసా అంటారు.
నువ్వు సంతకాలు పెట్టాలి, బాండ్ పేపర్ రాసేయాలి. రాసేసావుగా?
రాసిస్తా.
మీ మీ అయ్యేది మీ
చల్ ఇప్పుడు పాయింట్కి వచ్చిండు. అరే
చల్ మేము ఉండ
అవ్వది నీది సంతకం పెట్టాలి.
వాడు ఉండా అంటున్నాడు, మరి వానితో మాట్లాడు.
సరే వాళ్ళ ఇంటికన్నా ఉండమాను, ఏం కావాలో చెప్పాను, ఫోన్ చేసి చెప్పాను, ఇచ్చేస్తా.
చెప్పు. ఏం మరి అవన్నీ చేసే బదులు ఒక పదివేలు అట ఇచ్చేసి అయిపోతుంది కదా.
ఏదంటే ఇస్తావా?
అన్న పైసలు ఇవ్వాలంటే రేపు పోతాయన్నా,
మరి కట్టన్నా కట్టు, అదే
అర్థమైందా?
కట్టు మరి.
కట్టు, నువ్వు పైసలు ఉంటే పోతాయి కదా, కట్టు పదివేలు కట్టు.
సరే రేపు వచ్చి తీసుకో పో.
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడాకేమో నాలుగు రోజులు ఆగన్నావు, ఇప్పుడేమో రేపు రమ్మంటున్నావు.
రేపేంది ఇప్పుడు కావాలి.
నీ
ఆయనతో నైట్కు నైట్ దెంగేస్తే
నైటా? నా నా ఫోన్ తీసుకుంటా, ఫోన్ దగ్గర పెట్టుకుంటా.
పోతారా? మొన్ననే మూడు రోజులు పారిపోయిండు.
నీ ఫోన్ నాకెందుకు, నీ ఫోన్ నాకెందుకు?
మరి ఓలు ఓలు
పిచ్చోళ్ళగా ఆడుతున్నావు, నీ ఫోన్ తీసుకొని వాడుకోవాలి ఎట్లా ఆడుతున్నావు
ఆమె దొంగ వాళ్ళమా?
ఎట్లా ఓలు దొంగ జ్ఞాన దొంగ అని
నువ్వు? ఇప్పుడు నువ్వు అంటున్నావు
మరి ఫోన్ తీసుకుంటున్నావా?
అదే అన్నట్టు మరి డైరెక్ట్
ఫోన్ ఫోన్ ఎట్లా తీసుకోవాలి?
నీకు మంచి మూడు ఛాన్సులు ఇచ్చిన అన్న.
మూడు ఇచ్చినావు, రేపు పొద్దుగాల రమ్మంటున్నావు. ఇప్పుడు నువ్వు మాత్రం రా మరి ఇంటికి,
నాకు
మూడు ఛాన్సులు ఏమేమి ఇచ్చినావు చెప్పు.
ఆగా
ఆయనకి దెబ్బ మొత్తం తక్కువ రాక నేను హాస్పిటల్ చూపిస్తాను అని చెప్పిన పాయింట్.
చూపిస్తావు.
ఆ మూడు ఛార్జ్ వద్దు, ఒకటే ఛార్జ్ కావాలి, నాకు పైసలు కట్టు అంతే.
నువ్వేమో
నువ్వు ఏం చేయకు, నాకు మూడు ఛార్జ్ వద్దు, నాకు ఏమొద్దు.
మరి అవన్నీ మూడిట్లో పైసలు అట్ట కట్టేసి
ఎల్లుండి వచ్చి తీసుకో.
ఐదు ఇప్పుడు
మళ్ళీ ఎల్లుండే,
మళ్ళీ ఎందుకు
రేపు అన్నావు,
మళ్ళీ ఎల్లుండి వస్తాం.
మళ్ళీ
సార్ రా
రేపు అన్నావు, ఎల్లుండి అన్నావు, నాలుగు రోజులు అన్నావు అంటే
సార్ సార్ రేపే సార్ రేపు సార్ రా.
ఇప్పుడు నీకు ఒకటి చెప్తున్నా, నువ్వు కాక నువ్వు ఇలా మాతో రా, నువ్వు ఇలా మాతో రా, నువ్వు ఇలా మాతో రా, రేపు పొద్దుగాల కట్టుకో తీసుకొని మళ్ళీ ఇటు వద్దు, దించొచ్చాను నిన్ను, నీ మీద చేతి వాడకుండా నేను చూసుకుంటా.
మళ్ళా రేపు ఎందుకో నువ్వు ఇప్పుడు వాడితే పైసలు పట్టు.
నన్ను కొట్టాడు ఒకలే అన్న, అర్థమైందా?
మరి అదే అంటున్నా, నీకు అట్లా భయం అనిపిస్తా?
కొడతారని చెప్పే ఇన్ని రోజులు వారిపోయినావు.
ఓలు అవును తెలుస్తుంది తెలుస్తుంది,
తెలుస్తుంది ఆట. ఇన్ని రోజులు మరి ఇన్ని రోజులు ఎందుకు వారిపోయినావు?
నువ్వు తమ్ముడు,
ఇన్ని రోజులు ఎందుకు వారిపోయినావు మరి?
మంచి చెప్తున్నా తెలుస్తుంది.
తమ్ముని మీద కొర్రకు తమ్ముడు.
మరి మంచి మాట్లాడమన్నా మధ్య
మంచిగా మాట్లాడుతున్నా నేను.
అరే మనం అరే మాట్లాడు, ఇగో మరి నువ్వు కూడా
మాట్లాడుకుంటే అప్పుడు రెస్పెక్ట్ ఉండాలి, అర్థమైందా?
బాగుండదా అన్న,
రెస్పెక్ట్ ఇయ్యి. ఆవురు
లేకపోతే నువ్వు నువ్వైనా మాట్లాడి
బాగుండవా?
మరి నువ్వు నువ్వు నువ్వు
నేను పక్క తప్పుకుంటా, లేకపోతే నువ్వైనా మాట్లాడి నేను మాట్లాడేటప్పుడు నువ్వు నీ పక్క.
ఇప్పుడు నేను తప్పించుకో, నేను నేను పక్క పోవాలా, నేను పోవాలా అయితే?
మరి ఇప్పుడు అట్లా ఉంది అన్న, ఇప్పుడు మనతో ఎటు కాకుండా మాట్లాడుతున్నా గల్లి బిల్లి
అరే ఆగురా, మీరు ఆగురా. సరే ఆగురా, మిమ్మల్ని తోలుకొచ్చుడే తప్పరా, మాట్లాడరా మరి.
మాట్లాడుతున్నావు అన్న,
మాట్లాడు,
నువ్వు మాట్లాడే నీ
మాట్లాడిస్తుండా?
ఇంతనాడు మాట్లాడు, ఇంతో మాట్లాడు.
మాట్లాడే మాట్లాడే అర్థం కాకుండా
ఇగో మావాడు మాట్లాడతాడు, మాట్లాడు.
మాట్లాడుతున్నా.
చెప్పు.
చెప్పు. గదే పైసలు కట్టు, వానికి హాస్పిటల్ ఖర్చు ఇట్లా అవన్నీ కట్టు.
రేపు రమ్మన్
మళ్ళీ రేపు ఎందుకు వస్తాం? ఇవాళ ఎన్ని మాట ఇరవై చుట్టూ నిన్న మొన్న వస్తున్నామో ఏటో
కదా.
వారం రోజులు వారం రోజులు
దెంకవేనో ఇవాళ వస్తున్నామో మళ్ళీ రేపు రా అంటున్నావు.
ఇగో చెప్పే నువ్వు ఒక్కడే చెప్తున్నా, నా బండి తాకలేదు, ఇప్పుడు తాకింది అంటారు కాబట్టి సరే అది కూడా ఒప్పుకున్నా.
నీ బ నీ బండి ఫోన్లో అంత ఫోటోలు ఇట్లా అంత క్లియర్ కనబడుతుంది. నీ బండి మళ్ళీ నా బండి తాగలేని మాట్లాడుతావు.
ఏ నా బండి ఏ బండి చెప్పు,
రెడ్ కలర్ ప్యాషన్ ప్రో
బండి నెంబర్
బండి నెంబర్ గుర్తుపెట్టుకుంటారా
అన్న బండి నెంబర్ అన్ని డీటెయిల్స్
అంటే
అన్నా?
అన్న ఫో అన్న ఫోటో ఉంటుంది అన్న, ఫోటో చూడే
ఫోటో నీ బండి ఫోటో ఉన్నది కానీ అది బ్యాక్ సైడ్ లేదు, నంబర్ ప్లేట్ లేదు.
బ్యాక్ సైడ్ ఎందుకు ఉంటే అన్న పదకొ నువ్వు
నంబర్ ప్లేట్ కనబడలే, ఇట్లా మధ్య నుంచి పడ్డది.
నాకు లేదు, నా ఫోన్లో లేదు అంటున్నా.
పదకొండు ఉంటుంది. ఇగో బండి అన్నప్పుడు పదకొండు ఉంటుంది అన్న.
నంబర్ ప్లేట్ ఉంటుంది కానీ మేము ఫోటో తీయలే కదా నీ బండి ఫోటోది.
నంబర్ ప్లేట్ సైడ్ పెట్టి కెమెరా ఫోటో తీయలేదు నంబర్ ప్లేట్ సైడ్.
అంటే ఇప్పుడు ఎవరు గుద్దిపోయినా ఇప్పుడు నా మీదనే వేస్తారు కదా.
అయితే నీ మీదనే వేస్తా, నువ్వు కట్టవా పైసలు?
ఎవరు
నీ మీదనే వేస్తా పో, నీ మీదనే వేస్తా పో,
ఉత్తు ఉత్తుత్తుగా నీ పేరు ఎందుకు బదనాం
ఎవరు
నీ మీదనే వేస్తా.
చెప్తారు?
నువ్వేమ ఏమనుకుంటున్నావు అసలు?
నేయ
నీ మీదనే వేస్తా పో.
నువ్వు సైడ్ రా,
అంత రూపాయి మాట్లాడుతున్నా, రూపాయి కూడా చెప్పు.
ఏమనుకుంటున్నావు? రుబాబు, ఏం రుబాబు, ఏంది రుబాబు అంటున్నావు?
ఇప్పుడు రూపాయి చూపిస్తున్నావా?
ఏంది
ఏంది
మరి నువ్వేం రూబాబు?
మంచిగా ఓపిక పడినప్పుడు ఊకో, మంచిగా ఓపిక పడుతున్నావు.
మంచిగా నేను కూడా ఒప్పుకొచ్చినప్పుడు ఏ పో
ఏంది ఏంది ఏమన్నా ఇప్పుడు
ఏమన్నా
తప్పు పోతున్నా.
ఏడిపోవాలి, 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 ఎడిపోవాలి ఇంటికి.
ఏ పో అన్న ఇంటికి పోయి ఇంకేడు పోతావు?
పైసలు ఇవ్వి మరి పోతా, పైసలు ఇవ్వపోతా.
అవును పైసలు నేను ఎందుకు ఇస్తానా?
పైసలు ఇవ్వకపోతే వేస్ట్గా దెబ్బలు పడతావు నువ్వు, వేస్ట్గా దెబ్బలు పడతావు, దెబ్బలు పడతావు.
అబ్బా అంత సీన్ కూడా లేదు, అంత సీన్ లేదు,
దెబ్బలు అనేటివి ఎట్లుంటాయో గుర్తుపెట్టుకో.
అది కూడా మంచిగా
మళ్ళా నాలుగు రోజులు లేవు, మళ్ళా నీ పని నీ అన్నీ క్యాన్సిల్ అవుతాయి, వేస్ట్ వద్దు.
అలా భయపడి తప్పిపోతాడు.
అంత సీన్ లేదు.
ఇగో అప్ప నుండి మస్తు ఓపిక పట్టినా, ఓ మస్తు ఓపిక పడుతున్నా.
నేను కూడా చాలా ఒప్పుకోవచ్చా, నేను కూడా ఇంకా మస్తు మంచిగా ఒప్పుకోచ్చినప్పుడు ఒప్పుకోవచ్చు.
చెప్పినప్పుడు సపరేట్కి వెళ్ళిపో, పైసలు ఇచ్చి వెళ్ళిపో.
పైసలు ఏం ఒప్పు
ఎందుకన్నా తాకి కాకుండా మళ్ళీ అంత రుబాబు మాట్లాడుతున్నావు ఇయ్యా గియ్యా అని.
పైసలు చెప్పినా అనుకో వేస్ట్ చెప్తున్నా కదా.
ఎవరు నేను నాకే తన్ని
నువ్వు మరి తాగిన దెబ్బలు తాగితే ఓ దాకిచ్చారు మరి, ఓ దాకిచ్చారట బండి
ఎవరు దాకా ఇచ్చిరో? సిసి కెమెరా వాడయా? ఏడా పదొక్క దగ్గర సిసి కెమెరా ఉంది.
ఆడ లేదు సీసీ కెమెరా.
ఫోటోలో అంత క్లారిటీ ఉంది నీ బండి, మళ్ళా సిక్స్ కెమెరాలో పడి అంటే సిక్స్ కెమెరాలు లేవాడా?
ఏడా ఏడా
ఆడ సిక్స్ కెమెరాలు లేవు.
ఏడా
ఏ నువ్వు ఏంది అసలు పైసలు ఇస్తావా నీకేమన్నా కావాలా? ఏంది ఏంది
ఏందా ఏందన్నా ఏం గడికే డక్క కొడుతున్నావు?
మరి మీ మీ మీదకి ఎందుకు ఉరికొస్తున్నావు?
మరి డక్క కొట్టకపోతే డక్క కాదు, వేసి వారేస్తా మళ్ళా.
మీ మీద ఎందుకు వస్తున్నావు?
నేను డక్క కొడితే నువ్వే పడతావు చూసుకో.
కొట్టు మరి కొట్టు
మస్తు కొట్టినది డక్క. ఏంది డక్క కొడితే నేను భయపడతా అనుకున్నావా?
నీలేక నేను భయపడలేదు అనుకున్నా,
కొట్టు చూద్దాం.
అమ్మ నేను భయపడతానా?
మా మాట చూసే భయపడుతున్నావు.
మళ్ళా డక్క కొట్టిన అనుకో ఆడ పడతావు. ఎందుకు
తాగి ఆ నోరే చక్కగా
అంత సీన్ లేదు.
వేస్ట్గా వేస్ట్గా దెబ్బలు పడతావు.
తిరుగుతలేదు
నువ్వేసిన డక్క కొట్టిన అనుకో మంచిగా ఉండదు.
అనవసరంగా నువ్వు వాడతావు, నేను కాదు. చూద్దాం పో, నీ అసలు ఎంతో మందిని చూసుకుంటూ వచ్చాను.
నేను కొట్టాలా డక్క?
కొట్టు
కొట్టినా. నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు.
కొట్టు డక్క కొట్టు,
కొట్టినా డక్క కొట్టిన.
ఘాట్ అక్క
డక్క అంటే ఎట్లా కొడతారు? కొట్టు, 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 కొట్టు.
డక్క ఎట్లుండదు తెలియదా? కొట్టు కాదు నువ్వు డక్క అంటే గిట్లా అంటారు,
నువ్వు డక్క కొట్టు, కొట్టు, కొట్టు. గింతేనా నీ డక్క? గింతేనా? గింతేనా?
అట్లా నొక్కుతారు, అట్లా నొక్కుతారు.
గిదేనా డక్క? అప్ప నుండి డక్క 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 అంటున్నావా? డక్క అంటే ఇట్లా కొట్టాలి, అర్థమవుతుందా?
ఎట్లా ఇట్లా ఇట్లా
నువ్వు కొట్టు.
అన్నా. నువ్వు చేయకన్నా, నువ్వు చేయ. అలా అలా చాలు చాలు.
డక్క డక్క అంటే ఎట్లుంటుంది అనుకున్నా? డక్క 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 అంటే అట్లుంటుంది, అర్థమవుతుందా?
భయపడుతున్నా భయపడుతుండు. కింద పడేసి కొట్టినా కానీ కింద పడేసి కొట్టినా కానీ
ఎంతసేపు ఒప్పుకోవటాలే, ఎంతసేపు ఒప్పుకోవటాలే. లేవురా రావుతులు లేవురా.
మరి రౌతు మీ అయితే దాంతో గుర్తురా వేస్తే చచ్చిపోతాడు.
డక్క మంచి చెప్తున్నా, అర్థమవుతుందా?
సపరేట్ ఇచ్చిపెట్టా నా వేస్తే చచ్చిపోతాడు.
తెలుస్తుంది.
అరే పైసలు ఇయ్యర్రా, రేపు మనోళ్ళని తోలుకొచ్చుకోవాలి, పెద్ద మనుషులను తోలుకురావాలి, వాళ్ళ ఇంటికాడ పెట్టాలి.
తెలుస్తుంది.
ఇక వద్దురు అట్లా.
ఏ మళ్ళీ ఎటో దెంగ పోతాడు ఇక మళ్ళా. నిన్న మొన్న దెంగ పోలే.
అయ్యో దెంకపోయినావు అనుకో వేస్ట్గా ఇంటికాడ ఉన్న వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది.
మీలకు మీరు మాట తప్ప అర్థమైందా? అర్థమైందా?
నువ్వు గుర్తుపెట్టుకో, దమ్ము దమ్ము వస్తుంది. సరే గుర్తుపెట్టుకో. పైసలు అయితే అరే పైసలు ఇస్తాడు తీసుకో.
పైసలే పైసలే పైసలే.
ఈ పైసలు ఇస్తావా మళ్ళా ఏమైనా కావాలా?
మూలు
జర్రా ఇస్తావా పైసలు ఏమైనా కావాలా నీకు? ఇస్తావా పైసలు?
పైసా
దమ్ము పట్టిండన్న ఒకటే.
ఏందిరా అప్ప నుండి దమ్ దమ్ చేస్తుండు.
నేను రాకిలే మంచిగా
అదే గంట సేపు సుతాయిస్తున్నావు మొత్తం
ఇగో
మంచిగా చెప్పిన
ఎక్కడంట.
అరే
ఇంతసేపు మంచి
అంత మంచిగా కనబడుతుంది నీ బండి క్లియర్ గా.
నాలుగు రోజుల నుండి ఇబ్బంది పడుతున్నా. ఇగో కాదు కాదు, నాలుగు రోజుల నుండి ఇబ్బంది చేస్తున్నావు నువ్వు.
వాడి ఇట్లా అంత మంచిగా చెప్తుంది నీ పేరు నువ్వే తాకిస్తావు అని చెప్పి.
నీ నీ చుట్టూ తిరగాలంటే మాకు మస్తు పనులు ఉంటాయి, అర్థమవుతుందా?
ఇప్పుడు అంటున్నావా అన్న? రేపు ఇస్తా పో, రేపు ఇస్తా పో.
నేను ఎప్పుడు లేదు, నాకు ఇప్పుడే కావాలి. నాకు బాగుంది.
రేపు ఎన్ని గంటలకు రావాలి? కరెక్ట్ చెప్పు, రేపు ఎన్ని గంటలకు రావాలి?
రేపు ఏ టైంకి వస్తుంది నువ్వు చెప్పు.
ఏంది
నువ్వు నువ్వు చెప్పిన దానికి నేను ఒక పది నిమిషాలు పెడతా.
నువ్వు ఉండకపోతే మరి నువ్వు నువ్వు ఉండే టైం చెప్పు మాకు.
మళ్ళా దెంకపోతాడు, మళ్ళీ ఎట్లా దెంకపోతాడు. నిన్న మొన్న దెంకపోలే.
ఎక్కడికి నేను దింకబెట్టుంది కాదు, అర్థమైందా?
అందుకే మరి నిన్న మొన్న ఎటు పోయినావు?
నువ్వు నిన్న ఎటు పోయినావు?
పని పోతాం, ఒక దగ్గర ఉండం.
ఏడా పని ఏడున్నది? ఒక దగ్గర పోతారు.
పిఎస్ పక్కకే ఉంటుందా సైడ్?
ఏడా?
పిఎస్ పక్కకి నాకు తెలిసిన వాళ్ళేనా ఏడా?
మరి తెలుసుగా, గానే చేస్తున్నాం.
మరి నిన్న మొన్న నేను ఆనే ఉంటే కదా,
ఆడేం పని జరుగుతుంది? ఆడ ఏం పని జరుగుతుంది అసలు?
ఏడున్నావు?
పిఎస్ పక్కకే ఉంటే.
నువ్వేం పని చేస్తావాడా పిఎస్ పక్క అంటే? నువ్వేమన్నా పోలీసా?
నీకు పోలీసు అయితే నీకు ఏదైతుంది?
నువ్వేం పని చేస్తావు పిఎస్ పక్క అంటే?
నీకు మొత్తం మీద ఆడు ఉండాలిగా.
పిఎస్ పక్క పొంటి నిలబడి తొంగి తొంగి చూస్తారా? నీకు అర్థమైతలేదు, తొంగి తొంగి చూస్తావు కదా.
ఏమన్నా ఎత్తుకోమని చూస్తావచ్చు పిఎస్ నుంచి.
పిఎస్ బండ్లు ఎత్తుకోమని చూస్తున్నా,
ఎస్ అయితే అదిరా,
అదే అదే
అదే
అందులో ఉంటాయి కదా సెకండ్ హ్యాండ్ పళ్ళు.
అర్థమైందా?
అందుకే మనం రెడ్ కలర్ బండి అంటే బ్లూ కలర్ బండి అంటుడు. ఎన్ని ఎన్ని బండ్లు ఎత్తుకోవేండు, ఎన్ని బండ్లు ఎత్తుకోవేండు ఇట్లా?
అది పాయింట్ రా, ఇది పాయింట్ అసలు
అవును, లక్ష బండ్లు ఎత్తుకోయినా.
మరి అందుకని గుద్ది పోయినావు నువ్వే మరి.
గుర్తుపెట్టుకో ఎప్పుడైనా సరే మంచోళ్ళు.
ఆ బండి ఎత్తుకోతే పొట్టు పొట్టు కొట్టినట్టుంది అందరూ.
అవును తెలుస్తుంది, అదే
తెలుస్తుంది తెలుస్తుంది,
ఇగో అయిపోయింది ఇప్పటికైనా చూడు.
అనేది అంతే కాదన్న, ఇప్పుడు ఏమన్నా
మళ్ళా ఇక నెక్స్ట్ వచ్చిన అనుకో మరి చింపుడు అవుతుంది వేస్ట్గా.
నేను కూడా మంచిగా చెప్తున్నా.
కథ వేరే ఉంటుంది నెక్స్ట్ వస్తే నువ్వు.
బట్టలు బట్టలు చినిగిపోతాయి, చేతులు
నా జిందగీ
ఇప్పటికే బట్టలు గిట్ల తగ్గలే ఇప్పటికే
ఇరిగిపోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి, ముఖమంతా ఇగో ముఖమంతా వాసిపోతుంది, అర్థమవుతుందా?
అంతా తెలుస్తుంది.
ముక్కు వలిగిపోతుంది, నోరు వలిగిపోతుంది, పళ్ళన్నీ ఊసిపోతాయి, అర్థమవుతుందా? పాయింట్ మొత్తం చినిగిపోతుంది, బట్టలని బరువతలు తిరగాలి మళ్ళీ కొట్టిననుకో, అర్థమవుతుందా? పిచ్చోడు ఎట్లా తిరుగుతాడు?
అబ్బా
ఆ ఇంటికి నా కటింగ్ చేపిస్తా, చెప్పియాలా నీకు?
మొత్తం గుండు గీకిస్తావు ఇక.
కటింగ్ చేపియాలా ఏమన్నా? కటింగ్ చేపియాలా?
కటింగ్ నాకే పైసలు లేకనా లేకపోతే బరాబర్ ఇచ్చి పెడతా.
మరి ఎందుకు కటింగ్ ఎందుకు చేయించుకుంటున్నావు?
నా ఇష్టమేనా?
ఎందుకు ఇచ్చిపెట్టినావు అట్లా? ఎందుకు ఇచ్చిపెట్టినావు?
నా ఇష్టం అదే.
నీ ఇష్టం అంటే ప్రజలు, మేము ప్రజలము, మేము ప్రజలము. మా లోకల్ ఇగో లోకల్లో తిరిగినప్పుడు ఎట్లా అనిపిస్తుంది నలుగురికి, అరే ఇక పిచ్చోడు లెక్క ఉన్నాడు ఏంద్రా అది అని అంటారు.
ఏమనిపిస్తుంది అది అనుకుంటారు ఒకటి.
నువ్వు ఇంకా ఫేమస్, ఇప్పుడు ఫేమస్లు ఉన్నావు నువ్వు. గిట్లుంటారా నువ్వు?
నా ఇష్టం అన్న, నా ఇష్టం అది.
ఎందుకుంటావు అట్లా? నీ ఇష్టం అంటే చూసేటోళ్ళకి నచ్చలేదు, నాకు నచ్చలేదు, తీసేయి
నీకు ఒక్క నచ్చపోతే ఒక్కో,
తీసేయి
ఎవరి నచ్చలే, ఒక్కటి
నీకు నచ్చపోతే ఒక్కో,
తీసేయి.
కాదు, నాకు నచ్చలే, తీసే,
నీకు నీకు ఒక్కరు నచ్చపోతే ఒక్కో.
నాకు ఒక అరే నీకు నచ్చిందా?
నాకు నచ్చలే.
నీకు నచ్చిందా? అయ్యా నీకు నచ్చిందా?
అది ఎవ్వరు
మరి చూడు ఆయన లేడు కాబట్టి నచ్చలేదు అని చెప్పలేదు, వీళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పారు.
నేను సాబెత్తున్నాగా, నా ఎట్లుండే అట్టే ఉంటాయి ఇంటికెళ్ళు.
ఏంటి ఏంటి ఇలా వేరే ఏమో అనుకున్నా.
నేను రాసిండు డబుల్ మిల్లింగ్ కొట్టాను,
ఏ నువ్వు చెప్పేటి చెప్తున్నావు, అన్నీ చెప్తున్నావు అని పైసలు అయితే ఇయ్య అంటాను.
పైసలు లేకుండా ఇంటికి కట్ చేయన్న.
పైసలు ఇస్తానంటలేవు నువ్వైతే. నువ్వు పైసలు ఇవ్వకపోతే చూసుకుంటా నేను.
రేపిస్తాం ఆపిస్తాం కానీ ఇప్పుడు వాడితే అవుతుంది.
మళ్ళీ సార్ వచ్చినామనుకో ఇక నువ్వు బతుకు ఇక, నీ బట్టలు మొత్తం తినిపోతావు ఇక.
వచ్చుడు కాదురా, ఇప్పుడు పైసలు అడుగురా నాయనా.
అరే ఇస్తలేడన్న పైసలు.
మళ్ళీ ఎందుకు వచ్చుడు? ఇప్పుడు గుంజుకొని పోతానట.
ఏంది ఏంది చేతి మలుస్తున్నావు ఇట్లా అంటున్నావు ఏంది?
ఇట్లా ఎట్లా అంటే పెద్ద బాడీ బిల్డర్
కొడతావా?
దగ్గరకు వస్తుందన్నా.
అనుకుంటావు నువ్వు ఇట్లా అనగానే.
దగ్గరికి వస్తుడు కాదు, మా ముందట మంచిగా ఉండు, మేము
నడవది నడవదు
ఎంత ఉన్నావు గంతనే ఉండు.
రెస్పెక్ట్ ఇస్తాము, మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాం.
అన్నా నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చిన నీకు.
ఇప్పుడు గల పని పెడితే కొట్టుడు కదా,
అది, రెస్పెక్ట్ అది.
ఏ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఉడుకోవచ్చు.
కొట్టుకున్నాడు. నువ్వు అన్నావు కదా పట్టు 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 పట్టు, ఏంది అది?
మీద కొడుతుండు, మీద పడి కొడుతుండు.
డక్కా కొట్టు అంటున్నావు.
దమ్ము గిమ్మని మాట్లాడుతుండు.
ఆ దమ్ము ఏం దమ్ము నీకే ఉంటుంది దమ్ము, మాకు లేదా దమ్ము?
నీకు దమ్ము అంతగానో ఉందా దమ్ము నీకు?
నువ్వే అంటున్నావుగా.
మంచిగా చెప్తున్నా, చెప్పిన కాడికి ఇను, లేకపోతే వాసిపోతాయి.
అంత సీను లేదు చెప్తున్నా.
చెంపాలు చెంపాలు
నా తప్పు చేస్తా భయపడతా, తప్పు చేస్తే భయపడతా.
బూరే బూరెలు ఎట్లుంటాయి?
తప్పు చేసినావంటే
బూరెలు బూరెలు
నేను భయపడా,
భయపడే ఇన్ని రోజులు అట్లా పోయినావు.
అట్లుంటాయి, అట్లు ఉబ్బుతాయి.
నేను భయపడలే, అర్థమైందా?
నువ్వు భయపడలే కాదు, నువ్వు బూరెలు ఉబ్బుతాయి, గుర్తుపెట్టుకో. బూరెలు ఎట్లుంటాయి? అట్లు ఉబ్బుతాయి నీ చెంపలు, ఉబ్బుతాయి ఉబ్బుతాయి.
అది నా నాకు ఉబ్బాయి అంటే ఇంకా వచ్చే టైం ఉంది. ఉబ్బాయి ఉబ్బాయి
చెయ్యి చూసినావు ఎంత రఫ్గా ఉందో? రఫ్ ఆడించేస్తా.
నా చూద్దా
ఏంది ఆ చేత? చేత అది
అది ఏంటిది అది చేత
చేతు
చేత అవసరం ఊరిని అది నిజంగానే చెత్తుకుండే లెక్క ఉంది.
అది శతకుడు లెక్కుంది, చేయి లెక్కుంది అది.
మరి దీంతో కూడా చెప్పుకుంటే తెలుసు.
చెత్తకుండేనా అది? ఇగో
ఇప్పుడే కొట్టగా మరి నేను
అవును తెలుస్తుంది.
దాన్ని దాంతో కొడితే ఏమొస్తుంది?
తెలుస్తుంది ఎవరు కొట్టిరు.
మరి
దాంతో కొడితే ఏమొస్తుంది? ఏమొస్తుంది?
ఏమొస్తుంది? దెబ్బలు తాకుతాయి.
ఎందుకు మరి కొట్టుకున్నాడు అవసరమా?
శతకుండా
కొట్టుకున్నాడు అవసరమా?
గదే మీరు నువ్వే అంటున్నావు నా చేతి ఉంది నీ చేతి ఎట్లుంది అని.
చేతులు రెండు ఒకటే తిరుగున్నాయి, కాకపోతే నీ ఏళ్ళు దొడ్డుగున్నాయి, సన్నగా ఉన్నాయి.
ఆ చేతులు అంత ఎట్లుందో నా చేయి.
నా చేతి గట్టి ఉంటుంది అంతే.
ఇప్పుడు అట్లా కాదు.
ఆయన దగ్గర గట్టిగా ఉంటుంది చేతి.
అరే చెప్పు, మాట్లాడలేను రా, ఎంతసేపు మాట్లాడాలి నీకు? ఇస్తావా ఆ పైసలు?
అయ్యో అన్నా, అయ్యో లొల్లి లే పని సపరేట్గా పైసలు సపరేట్గా దింగెత్తావు నువ్వు.